ఈ రోజు ఏదైనా మంచి విషయం చెప్తే బాగుండు.
ఆ దాని మొహంలే, అదేం చెప్తుంది?
హాహా, మీకు అలానే అనిపిస్తుందిలే. పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కాంచీపురంలో ఉన్న పాండవదూతర్ పెరుమాళ్ ఆలయాన్ని చూసేస్తున్నాం. మహాభారతంలో పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత యుద్ధం వద్దని 5 ఊళ్ళు ఇచ్చినా చాలని శ్రీకృష్ణుడి చేత రాయబారం పంపిస్తారు ధర్మరాజు. అలా కౌరవ సభకి వెళ్లిన శ్రీకృష్ణుడే పాండవదూత. ఆయన ఎలా అయితే అక్కడ ప్రశాంతంగా కూర్చున్నారో అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తారు. అయితే మామూలుగా కాదు, 25 అడుగుల ఎత్తైన విగ్రహంలా. ఇదే ఈ గుడి యొక్క మొదటి స్పెషాలిటీ. అయితే 5 ఊళ్ళు ఇచ్చేసి సరిపెట్టుకుంటే హాయిగా ఉండే కౌరవులు కృష్ణుడి మాట వినకుండా కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకున్నారు. అది మనకి తెలిసిందే. ఇక ఈ ఆలయంలో మనకు మత్స్య తీర్థం తర్వాత చెప్పుకోదగిన పేరు భద్ర విమానం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ ఆలయ విమానం, దీన్ని భద్ర విమానం అంటారంట. విమానానికి ఒక పేరుండడం విచిత్రంగా ఉంది కదా. మనం చూసిన వామన గుడి విమానానికి కూడా ఒక పేరుంది. అది ఆ గుడి విశేషాలు చెప్పుకున్నప్పుడు మాట్లాడుకుందాం. ఆలయంలో ఉన్న స్వామివారు అర్ధ పద్మాసనంలో కూర్చొని ఉంటారు. కుడికాలు ముడిచి ఎడమకాలు కిందకి జార్చి కుడి చేతితో అభయమిస్తున్నట్టు ఎడమ చేతిని వరదహస్తంలో ఉంచి ఉంటారు. కొన్ని రకాల మిశ్రమాలతో కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి ఈ విగ్రహాన్ని తయారు చేశారట. ఈ ఆలయానికి మరమ్మతులు, పునర్నిర్మాణాలు చోళులు, విజయనగర రాజులు చేసినప్పటికీ దీన్ని మొదట కట్టించింది పల్లవ రాజులని, అందులోనూ మూడవ నందివర్మ 8వ శతాబ్దం చివరిలో కట్టించారని చెబుతారు. ఆలయంలో దొరికిన శాసనాలలో కులోత్తుంగ చోళ, రాజాధిరాజ చోళ వీళ్ల గురించే కాకుండా ఈ ఆలయానికి ఇచ్చిన దాన ధర్మాల గురించి కూడా రాసి ఉంది. ముఖ్యంగా ఆలయంలో దీపారాధన కోసం గోవులను దానంగా ఇవ్వడం, పుష్పాల కోసం స్థలాన్ని కేటాయించడం లాంటివి. ఇక స్థల పురాణం ప్రకారం పాండవుల మునిమనవడైన జనమేజయుడు శ్రీకృష్ణుణ్ణి పాండవదూతగా చూడదలిచి తపస్సు చేస్తారు. అలా ఈ ప్రదేశంలో ఋషుల సలహాతో తపస్సు చేస్తున్న జనమేజయుడికి శ్రీకృష్ణుడు పాండవదూతగా దర్శనమిస్తారు. ఆ రూపాన్నే మనము దర్శించుకునేలా అర్చామూర్తిని తయారు చేశారని చెబుతారు. ఇక అయ్యవారి దేవేరి రుక్మిణీదేవి, ఈ అమ్మవారు దక్షిణం వైపు ఉన్న చిన్న ఆలయంలో ఉంటారు. 108 వైష్ణవ దివ్య దేశాలలో ఇది ఒకటి, 48వ వైష్ణవ దివ్యదేశం. అది ఈ ఆలయానికి ఉన్న రెండవ విశేషం. ఆలయ గోడకి ఉన్న గంట నా చూపుని ఆకర్షిస్తుంది. ఎందుకంటారు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక 12 మంది ఆళ్వార్లే కాకుండా ఈ ఆలయంలో, ముఖ్యంగా రుక్మిణీదేవి ఆలయంలో రామానుజులతో 18 రోజులు వాదన చేసి ఓడిపోయి ఆయన శిష్యులైన దేవరాజముని కాంస్య చిత్రపటం ఉండడం విశేషమని చెప్తారు. కారణం మిగిలిన వైష్ణవాలయాల్లో ఆయన విగ్రహాలు, చిత్రపటాలు అరుదుగా ఉండడం. ఇక చివరిగా మూడవ విశేషం, కాంచీపురంలోనే అతి పురాతనమైన ఆలయాలలో ఈ ఆలయం మూడవ స్థానంలో ఉంది. మరి ఈ ఆలయాన్ని మీరెప్పుడు దర్శిస్తున్నారు?